హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. చాలా రోజుల నుంచి సబ్స్క్రైబర్స్ అందరూ కామెంట్స్ చేస్తున్నారు వారికి ఉన్నటువంటి సందేహాల గురించి, ధరలు ఎప్పుడు పెరుగుతాయి అని, లేదా ధరలు ఎప్పుడు తగ్గుతాయి అనేసి, లేదా నెక్స్ట్ మంత్లో ధరలు ఉంటాయా, పెరుగుతాయా, లేదా ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏమన్నా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా అనేసి చాలా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయడం అనేది కొంత కష్టంగా ఉంటుంది. అందుకే ఈరోజు అంటే ఇరవై ఆరో తేదీ మే రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఎనిమిది గంటలకు లైవ్ ఉంటుంది. ఆ లైవ్లో రైతు సోదరులందరూ కూడా పాల్గొని మీకు ఉన్నటువంటి సందేహాల గురించి అడిగి తెలి తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎనిమిది గంటల లైవ్లోకి పాల్గొంటారని ఆశిస్తున్నాను. ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు లైవ్లో కలుద్దాం. Thank you so much for watching this video. ఈరోజు సాయంత్రం జరిగే లైవ్ లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి నోటిఫై మీ అని టై క్లిక్ చేయండి. సో మీకు సాయంత్రం ఎనిమిది గంటలకి ముందే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు మీరు లైవ్లో పాల్గొనవచ్చు.